సాహిత్య మిత్రులందరూ కూడా సార్వత్రిక యొక్క ఆకృతి
సమాధి చేస్తుంది, స్నేహాన్ని సెగలోకి విసిరేస్తుంది. ప్రాణనినాదం గొంతుల నరికేంత నడుం బిగించి యుద్ధం మారుతుంది. కంట్రోల్ కావు. ఆ రోజు కావాలంటే అంతేకాదు, ప్రతి హృదయాన్ని కలిసివేసినటువంటి సందర్భం.
నీవు గతి నీవు ఈనాకృతి నీవు భారతి. నీవు గతి నీవు ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. నీ పదములొత్తిన పదము నీ పదము నిత్య కైవల్య పదము. నీ కొలువు కోరిన తనువు ఈ తనువు నిజ పార్థ నిధులున్నదేమి. నిన్ను కొనియాడు కృతుల పెన్నిధి తప్ప చేరినాయిక చేరువున్నదేమి నీ శ్రీ చరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈనాకృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శ్రీనాథ కవినాథ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీవు.
ప్రార్థన ప్రియం వర్ధించమాయుష్యమారోగ్యమాయుష్యం
సౌభాగ్యత్వాయాధాస్తం విపరీతన
సోమాయ సువర్ణకలశే మంగళం దీర్ఘమాయుః.
యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురి తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. అశ్వదాయ చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం వస్త్రద్వారం వివోర్ఢం ప్రజావానో భవతి మాతా ఆయుషు.
సర్వదాముదం శంతనోతుతే సర్వదాముదం కీర్తి రచనా శంతనోతుదే సర్వదా
జ్వలంతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి. దీపం ప్రజ్వాల్య ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. ఎటువంటి కార్యక్రమానికైనా కూడా జ్యోతి ప్రజ్వలన ప్రకాశంతో ఆ ప్రాంతమంతా కూడా కాంతివంతమై అద్భుతమైనటువంటి యొక్క లక్ష్మీతత్వము ఆనందతత్వము చేకూరుతుంది కనుక ఈ యొక్క జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని జరుపుకుంటారు.
తల్లిలో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిలో సరస్వతి. అక్షరములై పుస్తకములో గానమై కనకంఠి ముఖమున అక్షరములై పుస్తకై తొలి నుడువులే తల్లిలో సరస్వతి నిను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిలో సరస్వతి. పావనీలను వేలుపరచే హంసపై భగవతి శ్రీ భారతి తల్లి. నీదు కిన్నెర వంటి రూపము, నీదు సుశ్రుతి నోపు స్వరములు, నీదు కిన్నెర వంటి తల్లిలో సరస్వతి మా తల్లిలో. అనంత గోపాలం స్నేహమనే
It's eleven fifty-two. To hear the notification, follow the notification on your phone to turn on notification access.
అనంత గోపాలం అనంత గోపాలం అనంత గోపాలం.
ఆరాధనలు పంచుకున్నది ఒకచోటే, ఆశయాలు పెంచుకున్నది అనంత గోపాల.
జరుగుతాం జరుగుతాం.
గోపాల అనంతాచార్యుల వారికి సంబంధించి ఈ వేదిక మీద వాళ్ళు మాట్లాడిన తర్వాత మా మాటలేమి రుచించకపోవచ్చు, కానీ మరి ఈ రోజు ఈ బాధ్యత అప్పగించడం వల్ల నా మాటల్ని మీరు భరించక తప్పదు. తదనంతరం మరి మేము పుస్తకాన్ని మరి ముఖ చిత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ప్రముఖ చిత్రకారుడు, గర్వించదగ్గ కళాకారుడు మన అన్నవరం శ్రీనివాస్ గారికి సన్మానం.
శన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
చేతులు జోడించిన కవిత్వమణి ఆప్తవాక్య సుగుణచంద్రిక. కష్టసుఖాల్లో అతను ఒక ఆత్మబంధువు. మాటలు కరుణరాల్చే మధురామృతాలు. అందరినీ ఒకచోట చేర్చే గుండెగుడి, విడివడని చెలిమిముడు. చిన్న పెద్ద తేడా లేక పేరు పేరున పలకరించే తేనెసొన, గుండెలకు హత్తుకునే ఆత్మీయ పరిష్వంగం, సాహితీ వినీలాకాశపు రాజహంస, సభాసదులకు జ్ఞాపకాల మూటలు విప్పి వినిపించే అనుబంధాల పాట, సంపుటాలపై వినిపించే మొదటి మాట. గర్వాన్ని గర్వాన్ని భోగిమంటల్లో వేసి ఉద్వేగానికి తిలోదకాలిచ్చి బుద్ధుడి దయను తనలో ప్రతిఫలించుకున్న పూర్ణసోముడు, కళల ఇంద్రధనుస్సు విరిసే భోజనాయకుడు, తండ్రుల పురస్కార రచనా సంధాత, నిత్య సత్యశీల రామానుష్ఠానుడు ప్రసాద్ లాల్ శ్యాముడు. శ్యామలకు ఆత్మీయంగా దీన్ని మేము సమర్పిస్తున్నాం.
ఇద్దరూ కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు.
వచ్చింది. నిజంగా నేను అనుకోవడంలో నేను అనుకోవడంలో తృప్తి ఏమీ లేదు. మేము అనుకోవడంలో ఇంకొకరిని కలుపుకొని జంటగా మనం చేయదగినటువంటి పనులు గుర్తుకొస్తాయి. అందుకని నేను ఈ సందర్భంగా వారికి ఏదో అభినందన వ్యాసం రాస్తే ఏమన్నారంటే, ఓ మాట, కరీంనగర్ గడ్డ మీద వీళ్ళు వేసినటువంటి పాదు ఎంత గొప్పది అంటే మేము అంటూ తర్వాత ఏంటంటే కొంతమంది మేము సైతం అని వాళ్ళు కూడా తయారవుతారు. అప్పుడు వాళ్ళ పుస్తకానికి మేము సైతం అని ఉంటారు. అంటే నంది శ్రీనివాసు, గాజుల రవీందర్లు మేము సైతం అని కూడా వేసేటువంటి ఒక దానికి అంకురార్పణం బీజారోపణం చేసినారు. ఎందుకంటే కరీంనగర్ సీనియర్ బ్రదర్స్ మనకి ఎంతసేపు కాళోజీ సోదరులు, వద్దిరాజు సోదరులు, దాశరథి సోదరులు, ఇట్లా సుప్రతిష్ఠితులైనటువంటి కొప్పరపు కవుల సోదరులు, ఇట్లా సోదరులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయితే ఇవాళ కరీంనగర్ మీద కూడా ఇద్దరు సోదరులు ఉన్నారు. వాళ్ళు ఏ సోదరులు కాకున్నప్పటికీ కూడాను మరి మేమున్నాం అని చెబుతున్నారు. వాళ్ళు ఎవరయ్యా అంటే మాడిశెట్టి అనంతాచార్య, కెఎస్ గోపాల్. చూశారా ఏమన్నా ఏ ఏ ఎంత తత్తరబాటు, తొట్టుబాటు, తడబాటు లేకుండా మాట్లాడుతున్నారంటే అట్లా వాళ్ళు కలిసిపోయారు, ఇట్లా నన్ను మాట్లాడింపజేస్తున్నారు. నిజంగా మంచి సందర్భము. ఇంతకన్నా ఏముంటుందండి? ఇప్పుడు అక్కడ జ్యోతి ప్రజ్వలనం మా పెద్దన్నయ్య జ్యోతిని ప్రజ్వలించడానికి భాస్కరులు వెంటబెట్టుకుని ఆయన ఉద్దీపనం కావించారు. మేము సైతం అంటాం. ఒక పుస్తకం తక్కువ పడింది అన్నప్పుడు నేను మా అన్నయ్య మహేష్ తోని, అన్నయ్య మీరు పట్టుకున్నారు కదా, నేను దానికి ఇట్లా పట్టుకుంటాను, ఏముంది, తద్దినానికి తమ్ముడు కూడా పనికొస్తాడు కదా. అన్ని దినాలు మంచివండి. తద్దినం అంటే చెడు కాదు, సంస్కరించుకునే దినం. తత్ ఆ దినం అన్ని శుభదినాలు, ఏది భగవంతుని సృష్టిలో కానీ ప్రకృతి యొక్క సృజనలో కానీ ఏది చెడు దినం లేదు, మన మనసు అనుకుంటే తప్ప. కనుక మరి అట్లా మా మహేష్ అన్నయ్య నేను ఇద్దరు కలుసుకొని మేము పుస్తకాన్ని
ఈ ఈ సందర్భంగా గురువు గారు ఎర్ర లక్ష్మణ.
అయితే నయాగార కవులు, తిరగబడు కవులు, దిగంబర కవులు కవులు. అయితే వీళ్ళు ఎవరికి వాళ్ళ కవిత్వాన్ని రాసుకోవడం సంకలనాలు తీసుకొచ్చి అవి చేసినట్టయితే వీళ్ళు చేసినటువంటి పని సంకలనమే అయినప్పటికీ ఆ సంకలనంలో పక్క పక్క వేసుకుంటే ఒక వాక్యం తర్వాత ఇంకో ఇది వరకు మేమే అనేది ఇంకొకటి ఉంది అండి మనకు సాహిత్య చరిత్రలో. ఆ పేరు మరి వీళ్ళు చదివి పెట్టారా, వీళ్ళకి తోచింది అనిపించింది పెట్టారా తెలియదు, కానీ మన సాహిత్య చరిత్రలో మేమే అని చెప్పేసి మేమే అని శ్రీశ్రీ ఈ మేమే నుండి మేము వరకు వీళ్ళు వచ్చారు. దయచేసి నా ఒక్క విన్నపం ఏమిటంటే మేము నుండి మనం వైపు పూర్తి స్థాయిలో రావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ఆ కోరుకుంటూ వీరి కవిత్వంలో అంటే ఒక తెలుగు సాహిత్యంలోనే కాదు మనకి సంస్కృతంలో కూడా రామిల సౌమిల అని చెప్పేసి ఇద్దరు జంట కవులు మొట్టమొదటి జంట కవులు కనబడతారు. ఇంగ్లీష్లో చూసినట్టయితే షేక్స్పియర్ ఇటువంటి వాళ్ళు కూడా జంట కవిత్వం రాసినటువంటి సందర్భాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా మనకు తెలుగు సాహిత్యంలో కాచ విభు భూపతి విఠలరాజు రంగనాథ రామాయణానికి సంబంధించినటువంటి జంట కవిత్వాన్ని కనబడితే మెల్లమెల్లగా పదమూడవ శతాబ్దం, పద్నాలుగవ శతాబ్దానికి, పదిహేనవ శతాబ్దానికి వచ్చే వరకు నందిమల్లయ్య, ఘంటసింగన వాళ్ళు రాసినటువంటి ప్రబోధ చంద్రోదయం, తర్వాత రాజకవి అయ్యంకి బాలసరస్వతి, తిరుపతి వెంకట కవులు, దీపాల పిచ్చయ్యశాస్త్రి, జాషువా, కొప్పరపు సోదరులు, పింగళి కాటూరి కవులు, రామకృష్ణ కవులు, ఇప్పుడు అనంత గోపాలు. వీళ్ళ కవిత్వాన్ని మనం లిస్టు తీసినట్లయితే అంటే ఇప్పటి వరకు నేను చదివినటువంటి వాళ్ళంతా జంట కవుల కవులు మన సాహిత్య చరిత్రలో జంట కవులు ఎవరు అని చెప్పేసి లిస్టు తీసినట్టయితే ఈనాటికి మన అనంత అనంత గోపాలు కనిపిస్తారు. ఇందులో మనం ఇప్పుడు పుస్తకంలోకి వెళ్ళినట్టయితే వీళ్ళ యాభై కవితలు ప్లస్ ఒకటి అంకితం కవిత ప్లస్ ఒకటి కలిపి రాసిన కవిత, మేము మేము అని రాసినటువంటి కవిత మనకు కనబడుతుంది. అలాగే ముప్పై మూడు మంది కవులు ఈ ఇద్దరి మీద తమ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని ప్రేమను కవిత్వ రూపంలో, ఆ వచన వ్యాసాల రూపంలో వివరించినటువంటి వాళ్ళు. అలాగే పది మంది ముందు మాటలు రాశారు, పది మంది పెద్దలు వీళ్ళ మీద ప్రేమతోటి ఆశీర్వచన పూర్వకమైనటువంటి ముందు మాటలు.
అదే అంటున్నాడు. అంటే వాళ్ళ కార్యక్రమానికి మా డిగ్రీ జ్యోతిషులు అందులో పార్టిసిపేట్ చేశారు చెప్పి, అట్లాగే మేము కూడా అందులో ఎస్పీఎఫ్ పేరుతో మేము కూడా అందులో ఆడైపోతా ఉన్నాం. మేము కూడా చెప్తున్నాను. అంటే ముఖ్యంగా ఏంటంటే ఇద్దరు చూసినప్పుడు చాలామంది నేర్చుకోవాల్సింది, మాలాంటి వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే స్నేహం అంటే ఇట్లా ఉండాలి. డిగ్రీలో పరిచయం అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కుటుంబాలు పెరిగి పిల్లలు వచ్చి ఇంకా పెద్దవాళ్ళు అయిపోయి తాతలైన సందర్భాల్లో కూడా ఆ స్నేహాన్ని అట్లాగే కంటిన్యూ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది మీ ప్రతిసారి వాళ్ళని చూసి మేము మాకే ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. అంటే చాలా మంది స్నేహానికి మమ్మల్ని చిరునామా అనుకుంటూ ఉంటారు, మాకన్నా మించిన చిరునామా ఇక్కడ ఉంది, మీరు అంతమించి ఇంకా గొప్ప వ్యక్తులు, మాకు స్ఫూర్తిస్తాను వ్యక్తులు అని చెప్పి ప్రతిసారి చెప్తా ఉంటాం. నిజంగా ప్రజాసమాజ అన కాదు, సో ఈ ముగ్గురు కాదు త్రియో అనాలి, ద్వయం ఇది, ఈ కన్యా ద్వయం. సో సీనన్న లేకుండా వాళ్ళు లేరు యాక్చువల్గా, కానీ తన వృత్తిరీత్యా హైదరాబాద్ వెళ్ళడం మూలంగా కొంచెం డిపార్ట్ అయిపోయింది అంతే తప్ప, లేకపోతే తను ఇక్కడే ఉంటుంటే అంతవరకు పోతే గోపాలం ఆ కార్యక్రమం అంతే తప్ప, సో వాడి పోతే నేను పోలేకపోయాడు, నేను లేను అక్కడ ఆ భావన ఎప్పుడు లేదు. అందుకే మా భాస్కర్ సార్ కరెక్ట్ చెప్పారు, ఎస్ గోపాలు మాట్లాడారు చెప్పారు. ఎందుకంటే అది ఒక ఆత్మ, ఇద్దరు అంటే ఒకరు ఇద్దరు అంటే ఇద్దరు. సో అంత చక్కగా మనకి మంచి పుస్తకాలు మనకు తీసుకొచ్చి కూడా చెప్తాం. అంటే ఈ సందర్భంగా ఏంటంటే పెళ్ళి రెండు రకాలు ఉంటాయి. సో అరేంజ్ మ్యారేజ్ కూడా లవ్ మ్యారేజ్ అంతే కదా. సో లవ్ మ్యారేజ్ ఏంటంటే పేరెంట్స్కి పెద్దగా ఆ బోర్డ్స్ ఉంటాయి. సో ఎప్పుడు పక్కన ఏమన్నా కనుక ఇద్దరు వేరేగా అనుకోలేవాళ్ళు. సో పక్కన ఉన్నప్పుడు ఇంకా ఇంకా కనిపిస్తారు వాళ్ళు, పక్కన వేరే కనిపిస్తున్నారు. అట్లా వాళ్ళు వాళ్ళు చూస్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇంకో రకంగా చెప్పాలంటే కూడా ప్రతిలో రెండు రకాలుగా ఉంటారు. మన ఓపెన్ కేటగిరీలో ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఎక్కడ వచ్చినా ర్యాంక్ వచ్చేస్తుంది, సీట్ వస్తుంది. రెండో రకంలో రిజర్వ్ కేటగిరీలో మనం ఉంటాం. అంటే అందులో కూడా ప్రతిభ ఉంటుంది, కానీ లిమిటెడ్ ప్రతిభ ఉంటుంది, కానీ తప్పని ఇవ్వాలంటే ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. సో నాకు ఈ పుస్తకాన్ని రిజర్వేషన్ కేటగిరీ ఇచ్చాలని అయితే అనుకుంటాను. ఎందుకంటే ఈ స్నేహము అంత కొద్దిగా అందరూ కలిసి ఉండే తత్వం నాకు కూడా ఉంది కనుక ఆ రిజర్వేషన్ కేటగిరీ కూడా నాకు పుస్తకం ఇచ్చారని భావిస్తా ఉన్నారు ఇద్దరు కూడా. తర్వాత ఎందుకంటే ఇది నందివారు లెక్క పెడతా ఉంటాం, పదకొండు చెప్తుంటారు. ఈ మాట విని మనం మా మాలయ మన కోపానికి వచ్చింది, నువ్వు ఇంకెంత పోతావు, బాగా చూసుకోతావు కావచ్చు. అంటే ఒక రకమైన ఆనందం కలుగుతూ ఉంది, ఒక రకమైన బాధ్యత గుర్తిస్తూ ఉంటారు. ఇంకో గొప్ప విషయం మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, సో అధికారికంగా ఉన్న సందర్భంలో చాలామంది నా స్నేహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, ఏదైనా విషయాలు కావచ్చు, సో ఈ స్నేహాన్ని ఈ పరిచయాన్ని పెంచుకొని వాళ్ళు వ్యక్తిగతంగా లాభం పొందాలని ట్రై చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఎన్నికల విధుల నుంచి మినహాయింపు కావచ్చు, అంటే ఇంకో రకంగా పని కావచ్చు, ఉద్యోగరీత్యా మాకు ఈ సులభం ఈ పని చేయండి అని చెప్పి చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మాట్లాడి గోపాల్ గారు కానీ అనంతాచార్య గారు ఏ ఒక్క రోజు కూడా, అంటే వారికి కలెక్టర్ గారు తెలుసు, మా దగ్గర పరిచయాలు ఉంటే వారికి, సో నాతో దగ్గర పరిచయం ఉంది, కానీ వృత్తిరీత్యా మాకు ఈ సౌలభ్యం కల్పించండి, మాకు ఈ సులభం కల్పించండి, ఈ సమావేశం వస్తుందని నాకు డ్యూటీకి ఎగ్జామ్ చెప్పి ఇప్పించండి, ఇలాంటి మాట వాళ్ళు ఏ ఒక్క రోజు కూడా చెప్పలేదు. చాలా చెప్పాలి. ఇక్కడ వాళ్ళు తలుచుకుంటే ఊరికి పోకుండా ఇక్కడే ఉండొచ్చు పది పదిహేను రోజులు, వాళ్ళు తలుచుకుంటే ఎల్ఐసి ఆఫీస్ పోకుండా ఇక్కడే ఉండొచ్చు పది పదిహేను రోజులు. అలాంటి సౌలభ్యం ఈ ఇస్తాం, ఆ శక్తి మాకున్నది, కలెక్టర్ గారికి ఉంది, నాకు ఉంది. కానీ దాన్ని ఇన్ని రోజులలో, ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా, ఏ ఒక్క రోజు కూడా వ్యాఖ్యానం చేయాలని అన్నారు మీరు రండి అంటే నన్ను ఆఫీస్ పోయి గంట సేపు చూసుకుని వస్తా అని చెప్పింది తప్ప, మీరు ఒక మాట చెప్పినా కానీ ఆఫీస్ పోకుండా చక్కగా వ్యాఖ్యానం వస్తా అని చెప్పి వాళ్ళు ఏ ఒక్క రోజు చెప్పారు. చెప్పండి, దీనికి మీరు చెప్పాలి కూడా గట్టిగా, ఎందుకంటే ఇంత గొప్ప మనసున్న వ్యక్తులు ఎక్కడ మనకు దొరకరు. సో అట్లా వాళ్ళిద్దరూ ఒకరికొకరిగా ఉండి, అంటే వృత్తిలో, ప్రవృత్తిలో, మనతత్వంలో, వ్యక్తిత్వంలో అన్నింటిలో కూడా సమానంగా ఉండడం సాధ్యం కాదు. సో ఆ యొక్క అన్నింటిలో కూడా వాళ్ళు సమానంగా ఉండడం అన్నది అది భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం. సో దాన్ని వారిద్దరి తీసుకోవడం జరుగుతూ ఉంది. సో వారిద్దరికి ఈ సందర్భంగా మా రవి చెప్తా ఉన్నారు, మేము మనమైపోవాలి, అంటే మనలో ఆ మనలో మనం కలుపుకోవాలని కోరుకుంటాము. సో వచ్చే సంకలనాలు ఇంకా చాలా సంకలనాలు రావాల్సి వస్తుంది కనుక తప్పనిసరిగా ఈ ముందు ఈ ముగ్గురు కలిసి ఒక సంకలనం నాకు కోరిక. సో ఈ ముగ్గురు ఎందుకంటే నేను ఎప్పుడు చూసినా కూడా ఒకరు చూసినా నేను ముగ్గురు గుర్తు చేసుకుంటా ఉంటాను.
ఈ సందర్భంగా ఈ వేదిక మీద మాకు కూడా చాలా ఆనందదాయకమైనటువంటి సందర్భం స్వీకరించాల్సిందిగా కోరుతూ మిత్రులు.
తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానమనేటువంటి చీకటిలో ఉన్నటువంటి వాడికి జ్ఞానమనేటువంటి తాటుక పుల్లతో ఎవరైతే కళ్ళు తెరిపిస్తారో వారు నిజమైనటువంటి గురువు. అలాంటి గురువుకు నమస్కారం అని చెప్పి దీని యొక్క అర్థం. అంటే చీకటి అనగా ఏదైతే మనకు ఇంతకుముందు లేకుండా
ఒక చిన్న సూచన, ఎస్పీ ఫ్రెండ్స్ అందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎస్పీ ప్లీజ్ కొంచెం స్పేస్ ఇవ్వండి. ఎస్పీ ఫ్రెండ్స్ అందరూ పైకి.
కల్వకుంట్ల రామకృష్ణ ఎస్పీ ఫ్రెండ్స్ అందరూ
వీరికి ఈ పదవి విరమణ పొందినటువంటి సందర్భంగా వారి భావి జీవితం సుఖమయంగా జరగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు మరియు సిరిపురం వాణిశ్రీ, కరీంనగర్. ఆచార్య ప్రణామం ప్రణామం ప్రణామం. నీ దివ్య రూపం త్రిమూర్తి స్వరూపం, నీ దివ్య రూపం ప్రణామం ప్రణామం సోదరా ప్రణామం. అపరాధిలో రక్షించే రక్షక, అపరాధిని దండించే రాక్షసేచక, నిస్వార్థ నిరుపమాన తేజోమయ.